METRO UDAYAM News కి స్వాగతం. అన్నదానమే మహాదానం. ప్రతి అమావాస్యను ఇలా సేవా దినంగా మార్చుకోవడం మాకు గర్వకారణం. ఇది దాతల సహకారంతోనే సాధ్యమైందని తెలిపారు విశ్వకర్మ అన్నదాన సేవా సమితి వారు. ప్రతి అమావాస్యకు చేస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా జూన్ 25 బుధవారం రోజున నిర్వహించిన కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో సహకరించిన ప్రతి దాతకు, ప్రతి స్వచ్ఛంద సేవకునికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి కట్ట రాజేందర్, కాటకొజ్వల శ్రీనివాస్, పాడిశెట్టి శేఖర్, ఇందిరాల రాజేంద్ర ప్రసాద్, కొక్కొండ హరి, మొగ్గుదాంపురం నరసింహ, వలబోజు శ్రీనివాసాచారి, కాసుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సాంబార్ అయిపోయింది, ఇదే కవర్ చేసుకోవాలి.
విశ్వకర్మ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో ఈ రోజు ఏడవ అమావాస్య అన్నదాన కార్యక్రమం జరపడం జరిగింది. దీనికి మా కమిటీ సభ్యులు కూడా అందరూ సంతోషంగా పాల్గొంటున్నారు, సంతోషంగా సర్వీస్ చేస్తున్నారు. దీనికి కమిటీ తరఫున కూడా మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు కూడా ఇంకా ముందు కూడా, ఇంకా మున్ముందు కూడా మనం ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేసేవి చాలా ఉంటున్నాయి కాబట్టి ఇంకా కూడా మన కొలీగ్స్ ని కానీ, మన ఫ్రెండ్స్ ని కానీ, మన రిలేషన్ కానీ ఇంకా మనం ఇలా జాయిన్ చేసుకొని వాళ్ళ ద్వారా కూడా మనం ఇంకో కొంచెం ఫండ్ కలెక్ట్ చేసినట్టయితే కూడా ఇంకొంచెం చాలా పెద్ద మొత్తంలో చేయొచ్చు. అలాగే అదే విధంగా కూడా మన స్వర్ణకారులు లేని వాళ్ళకు కూడా ఎంతో కొంత చదువుల కోసం లేని పిల్లలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు కూడా మనం బుక్కులకు కానీ ఇంకైనా ఇతర అవసరాలు కూడా మనం చేసే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం చాలా మంది మన స్వర్ణకారులు, మన కమిటీ సభ్యులు కూడా దీన్ని చాలా మంది ముందు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరికి మన రిలేషన్ కానీ, మన ఇంకా రిలేషన్ ఫ్రెండ్స్ కానీ చెప్పినట్టయితే వాళ్ళు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారు. వాళ్ళు కూడా ఇట్లాంటి చేసే కార్యక్రమాలు కూడా వాళ్ళు కూడా ముందుకు వస్తారు. వాళ్ళు కూడా ఈ సేవా కార్యక్రమాల్లో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళు కూడా మనం అవకాశం ఇచ్చిన అవుతాం కాబట్టి మన ద్వారా వాళ్ళని కూడా ఇలా చేర్చుకున్నట్టయితే కొంచెం ఫండ్ ఎక్కువ వస్తుంది. ఆ ఫండ్ ద్వారా కూడా మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు చాలా చేయొచ్చు. ఇప్పటికైతే మనం సంతోషంగానే ఉన్నాము, హ్యాపీగా జరుపుకుంటున్నాము ఈ కార్యక్రమాన్ని. ప్రతి అమావాస్య కూడా అందరూ సంతోషంగా వస్తున్నారు, సర్వీస్ చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు ఇలా భాగస్వాములు కావాలనేది మన ముఖ్య ఉద్దేశం కాబట్టి ఈ సందర్భంగా నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.
గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కందుకూరి చంద్రసేన. విశ్వకర్మ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఏడవ అమావాస్య ఈ జరిపినాము. ఈ అన్నదాన కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేసి ఈ సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ అన్నదానాల కన్నా, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది కాబట్టి ఆకలికి పేద ధనిక అనే భేదాలు ఉండవు కాబట్టి ఆకలికి ఎవరైనా కానీ హక్కున చేర్చుకునే విధంగా అన్నదాన సేవా సమితి, విశ్వకర్మ అన్నదాన సేవా సమితి ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చి ఇక్కడ అన్నదానంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని కోరుతున్నాను. జై విశ్వకర్మ.